హలో అండి, ఇవాళ నేను వంకాయ తాళింపు చేస్తున్నాను. దానికి కావాల్సిన సామాన్లు: పోపు దినుసులు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కచ్చాపక్కగా దంచుకుంటూ తెల్లగడ్డలు, కొంచెం తాళింపు పొడి. ఇది ముందు మనం నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అంటే ఉద్దిపప్పు అంటారు కదా, అది వేసుకోండి. కొంచెం తెల్లగడ్డ కొంచెం వేసుకోండి, మొత్తం ఇప్పుడు వేయొద్దండి, ఎందుకంటే నేను మళ్ళీ చెప్తాను ఎందుకు వేయొద్దన్నాను. తర్వాత కరివేపాకు వేసేయండి. తర్వాత ఉప్పు నీళ్ళల్లో మనం వేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవి గట్టిగా పిండాలి. పిండి ఈ ఆయిల్లో వేసేయండి. తర్వాత కొంచెం పసుపు పొడి చల్లేయండి. కొంచెం అటు ఇటు కలియబెట్టి, ఉప్పు వేయొద్దండి ఇప్పుడే, కొంచెం అటు ఇటు కలియబెట్టండి. బాగా కలియబెట్టిన తర్వాత చూసారు కదా, నాన్ స్టిక్కి చెక్క మాత్రమే తీసుకోవాలండి, లేదంటే దాంట్లో ఉండే టెఫ్లాను గీక్కొని పైకి వస్తుంది, ఆహార పదార్థాల్లో కలుస్తుంది. అందుకని చెక్కది మాత్రమే వాడండి. చాలామంది తెలియక ఐరన్ వాడేస్తూ ఉంటారు, అది మంచిది కాదు. కలిపి పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఒక మూత పెట్టేస్తాము, కొంచెం అది మగ్గాలి. ఈ లోపల మనం ఏం చేస్తామంటే కరివేపాకు చారు మసాలా తయారు చేసుకోవాలనుకున్నాం కదా, చారు కూడా తయారు చేసుకుంటున్నాం ఇప్పుడే. చారు మసాలాకి ఆవాలు, జీలకర్ర, మిరియాలు, కొంచెం తెల్లగడ్డ, కొంచెం కరివేపాకు దంచి పెట్టుకోండి. ఇప్పుడు ఇది మూత తీస్తాము. తీసిన తర్వాత చూడండి, ఇది కొంచెం మెత్తబడింది. దీన్ని బాగా అటు ఇటు మళ్ళీ కలియబెట్టండి. కొంచెం ఉడికిందా లేదా కొంచెం ట్రై చేయండి, మెత్తబడిందా లేదా చూడండి. ఇప్పుడు నుంచి మనం దాన్ని మూత పెట్టకుండా అట్లాగే ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం సాల్ట్ చల్లుకోవాలి. ఇందులో సాల్ట్ చల్లిన తర్వాత మీరు మూత పెట్టారంటే అది ఒక గుజ్జుగా బజ్జీలాగా తయారవుతుంది. సాల్ట్ వేసిన తర్వాత మనం మూత పెట్టకూడదు, సిమ్ములో బాగా ఫ్రై చేయాలి. చూసారు కదా. ఇప్పుడు మనం రసంకి నేను చింతపండు, టమాటా బాగా బాయిల్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత ఆ చింతపండు పైన తొక్కుని తీసేసి, ఇవి ఆ టమాటాని పైన జస్ట్ గుజ్జు వరకు, లోపల జ్యూస్ వరకు చేసేసి ఆ చింతపండుని మనం బాగా పిసుక్కోవాలి. పిసుక్కున్న తర్వాత దాంట్లో ఉండే చింతపండు తొక్కులు తీసేయండి. ఇప్పుడు ఆ టమాటాను కూడా బాగా పిసుక్కొని జ్యూస్ తయారు చేసుకోండి. అక్కడ వంకాయలు వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ లోపల మనం ఈ చారుకి రెడీ చేసుకున్నాము.
ఇప్పుడు ఆల్రెడీ మనం దంచి పెట్టుకున్నాం కదా, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, కొంచెం తెల్లగడ్డలు ఇవన్నీ వేసి బాగా ఇందులో మిక్స్ చేసేయండి. కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు 2 ఎండుమిర్చి, కొంచెం తెల్లగడ్డ దంచుకొని వేసుకోవాలి ఇవి. తర్వాత కరివేపాకు వేసి కొంచెం ఇంగువ కూడా వేసి బాగా అది ఫ్రై చేయండి. కొంచెం పసుపు పొడి వేయండి. కొంతమంది పసుపు వేసుకోరు, కానీ నేనైతే గనక పసుపు వేస్తాను, బాగుంటుంది. ఇంగువ వేసిన వీడియో స్కిప్ అయిపోయిందండి. ఇంగువ అసలు రసానికి ఇంగువ అనేది వెరీ వెరీ ఇంపార్టెంటు. మీకు ఎంత కావాలో చిక్కగా కావాలంటే కొంచెం నీళ్లు వేసుకోండి. ఇది బాగా మగ్గాలండి. ఇందులోనే నేను కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు ఉప్పు, కల్లు ఉప్పు వేసేసుకోండి. సన్న సిమ్ములో ఇది మరగాలండి. ధనియాల పొడి కొంచెం వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంతమంది ధనియాలు కూడా మిక్సీలో ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు అన్నీ మిక్సీలో వేసేస్తారు. నేను అలా చేయలేదు. ఇప్పుడు ఇక్కడ వంకాయ ఫ్రై చూద్దాము. వంకాయ మెల్లిగా పొడి పొడిగా ఫ్రై అవుతుంది. మనం సాల్ట్ చల్లిన తర్వాత మూత పెట్టకూడదు. ఎందుకన్నానంటే అది ముద్ద అయిపోతుంది అనమాట. మనం పొడి పొడిగా ఉండాలంటే కనుక మనం మూత పెట్టకూడదు. ఫస్ట్ టైం మాత్రమే మూత పెట్టాలి. ఇప్పుడు మనము తెల్లగడ్డ, నేను ఎందుకు ఇందాక చెప్పా కదా, తెల్లగడ్డ ముందే ఫ్రైలో వేసేస్తే దాని ఫ్లేవర్ అంతా మాడిపోతుంది అనమాట. అందుకని ఇంకా మనం కొంచెం దించుతాము, ఒక కాసేపు దించుతాము అనంగా వేసామనుకోండి, మంచి స్మెల్ దానికి వస్తుంది అనమాట. సో ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత తాళింపు పొడి ఉంటుంది కదా, పుట్నాలు కానీ లేదంటే పల్లీలు కానీ, ఎండుమిర్చి పల్లీలు, పుట్నాలు అవన్నీ మిక్స్ చేసి ఉప్పు వేసి మనం పెట్టుకో ఉంటాం కదా, దాన్ని వేసుకొని కలుపుకోవాలి. లేదంటే కొంతమంది ఉట్టి జస్ట్ కారపొడి మాత్రమే వేసేసి దించేస్తారు. నేను ఆ పొడి తయారు చేసి పెట్టుకో ఉన్నాను కాబట్టి అది వేసాను. ఇప్పుడు చూడండి పొడి పొడిగా వచ్చేసింది. ఇది నంచుకోవడానికి బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనకి ఎవరికైనా కొలెస్ట్రాల్ ఉంటే వంకాయ తింటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది అని చెప్పి అన్నారు. అది మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. కూరగాయల్లో రాజు అయింది వంకాయలే కదా. ఇదండి ఫ్రై, చాలా బాగుంది చూడడానికి కూడా, టేస్ట్ కూడా బాగుంది, ఉప్పు కూడా బాగా సరిపోయింది. చూసారా రసం ఇక్కడ రసం ఏంటంటే చిన్న బుడగలు వచ్చింది రాగానే మనం ఆపేయాలి, అది మరగకూడదు. మరిగితే చేదు వస్తుంది అనమాట. మరగకుండా ముందే మనం దాన్ని ఆపేసుకోవాలండి. ఇదండి ఇవాళ నేను 2 కూరలు చేశాను, ఒకటి రసము, తాలింపు. నచ్చితే లైక్ చేయండి.